Come here Dolly. Hello everyone. ఈ ఈ డాలీకి ఏంటంటే జంపింగ్ అంటే చాలా భయము. హ్యాండ్ లెగ్స్ పైన బ్యాలెన్సింగ్ అసలు రాదు. నమస్తే పోజ్ కూడా నేర్చుకోవట్లేదు, ఎందుకంటే హ్యాండ్ లెగ్స్ పైన బ్యాలెన్సింగ్ అసలు ఉండట్లేదు, జారుతుంది. సో గ్రిప్ అనేది సరిగ్గా లేదు. అండ్ జంపింగ్ చేయడం కూడా చాలా చాలా భయపడుతుంది. చిన్న హైట్ ఉంటే జంప్ చేస్తుంది. ఈ బార్ పైన జంప్ చేయడం అంటే చాలా భయపడుతుంది, జంప్ చేయట్లేదు. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ అయిందంటే ఇక పడుకుంటది, లేవదు. ఎంత లేపినా కూడా లేవదు, పడుకుండిపోతుంది. Good girl. ఇంకా షేక్ హ్యాండ్ అడిగితే చాలా మొహమాటం, సిగ్గు, ఎట్లా షైగా ఫీల్ అవుతుంది, ఇట్లా కిందికి బెండ్ అవుతుంది, ఇక షేక్ హ్యాండ్ ఇవ్వదు. ఓకే ఓకే గుడ్ గర్ల్ అలానే ఉండిపోతుంది. బార్ పైన జంప్ చేయమంటే జంప్ చేయదు. ఆ బార్ ని కనుక నేను ఇంకొంచెం హైట్ తగ్గిస్తే అప్పుడు జంప్ చేస్తుంది. Dolly, good girl, good girl. Dolly go jump, Dolly go jump, very good, good girl. Dolly jump, jump, very good Dolly, good girl. Dolly jump, very good, jump. ఇట్లా నేను ఎప్పుడైతే లేస్తానో ఆ స్టూల్ పైన కూర్చొని బార్ పట్టుకుంటే జంప్ చేస్తుంది. ఒకవేళ నేను ఆ బార్ కనుక అలానే వదిలేసి నార్మల్గా నిల్చుంటే డాలీ అలా కూర్చుండిపోతుంది, అలా పడుకుండిపోతుంది, జంప్ చేయదు. Okay good girl, ready, come on jump, jump, very good, jump, jump, come, jump, jump, good girl. Okay come here, come this, come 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 come, go jump, jump, jump. So okay good girl. ఈరోజు fourth day. Okay good girl, very good, good girl. So finally four days తర్వాత డాలీ జంప్ చేస్తుంది. నేను ఇక డాలీ జంప్ చేయదు, నేను పట్టుకుంటేనే జంప్ చేస్తుంది, లేకుంటే చేయదని డిసైడ్ అయిపోయా. కానీ ఈరోజు పట్టుకోకుండానే జంప్ చేసేసింది. Okay good girl, come here, come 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 here, good girl, jump, go jump, jump. ఇంకా భయం ఉంది. Okay come here, come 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 jump, go jump, jump, jump Dolly, jump, jump, come, yes come, come, jump.
సో ఏదైనా కమాండ్ మనం అనుకున్నంత ఈజీ కాదు చేయడము. అన్ని డాగ్స్ అన్ని కమాండ్స్ ఈక్వల్ గా చేస్తా అంటే చేయవు. కొన్నిటికి భయం ఉంటుంది, కొన్ని చేస్తాయి, కొన్ని చేయవు. Okay, Dolly finally did it. Dolly good girl, good girl, sit. ఇట్లా సిట్ అన్నాం అనుకోండి, డాలీ దగ్గరకు వచ్చేస్తుంది, కంప్లీట్ గా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చి కూర్చుంటది. కాళ్ళ దగ్గర కూర్చోవడము, డౌన్ అంటే కూడా మొత్తం కిందికి వెళ్ళిపోతుంది, కాళ్ళ కిందికి వెళ్ళిపోతుంది. కొంచెం దూరం ఉండి డిస్టెన్స్ మెయింటైన్ చేసి కూర్చోమంటే కూర్చోదు. Sit, shake hand, good girl, shake hand. చూడండి, షేక్ హ్యాండ్ అడిగితే ఎలా చేస్తుందో. Shake hand, good girl, very good, good girl. చాలా షైగా ఫీల్ అవుతుంది షేక్ హ్యాండ్ అడిగితే. Dolly down, down, very good Dolly, good girl. So ఈ రోజు డాలీ కోసం నేను వీడియో తీద్దాం అనుకున్నాను. ఇలా చేస్తుంది డాలీ, డాలీతో ఎలా కమాండ్స్ పర్ఫామ్ చేయమంటే ఇలా పడుకుండిపోతుంది, సరిగా చేయడం లేదు అనుకొని నేను two three four five days నుండి వీడియోస్ ఏం తీయట్లేదు, అలానే ప్రాక్టీస్ చేస్తున్నా. సో డాలీ ఫైనల్లీ ఈ రోజు జంప్ చేసింది. షేక్ హ్యాండ్ కూడా కొంచెం హ్యాండ్ పైనకి లిఫ్ట్ చేసి ఇచ్చింది. అంతకుముందు మాత్రం జస్ట్ ఇలానే ఫ్లోర్ కి కొంచెం ఇలా పెడుతుంది, పెట్టి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అది కూడా రిక్వెస్ట్ చేయంగా చేయంగా. Come here Dolly, come on, jump, good girl, go jump, jump Dolly, come on, go jump, jump, yes Dolly, come Dolly, go jump, jump. So ఇలా చేస్తుంది డాలీ. నాకు ఫైనల్ వీడియో తీయాలంటే డాలీతో కొంచెం టెన్షన్ గానే ఉంది, అన్ని కమాండ్స్ పర్ఫామ్ చేస్తుందా చేయదని. ఒక సింగిల్ వీడియోలో ఒకటి రెండు కమాండ్స్ కంటే ఎక్కువ పర్ఫామ్ చేయదు. కమాండ్స్ తెలుసు కానీ పర్ఫామ్ చేయదు. Come here good girl Dolly, go jump, jump, come on, come jump, yes come, come, good girl, come Dolly, come Dolly, come, yes come, come Dolly, come. Sofa height ఎక్కువ ఉంది కదా Dolly. Okay, come on Dolly, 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 come on, go jump, come on Dolly, come, go jump, come, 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 come Dolly, come, come jump. ఇలానే చేస్తుంటది Dolly. Dolly come jump, jump, yes jump. చాలా భయం డాలీకి. Dolly come, extra smart Dolly. So ఇంకా ఎక్కువ ఫోర్స్ చేయలేను డాలీని, చేశాను అనుకోండి పడుకుంటది, ఇంకా ఏం చేయదు. Come down Dolly, come, good girl, sit, sit.
Dolly sit, sleep. ఇది ఒక్క కమాండ్ మాత్రం ఫేవరెట్ కమాండ్ డాలీకి. స్లీప్ అంటే మాత్రం స్లీప్ చేస్తుంది. Sleep, get up, get up. Very good Dolly, good girl. High five అయితే వచ్చినప్పటి నుండి ఇంతవరకు హైఫై ఇవ్వలేదు Dolly. Sit, high five. High five ఇచ్చే ఛాన్సెసే లేదు డాలీకి, ఎందుకంటే ఆ బ్యాలెన్సింగ్ సరిగా చేయదు హ్యాండ్ లెగ్స్ పైన. High five, good girl, high five, high five, high five, high five Dolly, high five. Shake hand Dolly, shake hand, shake hand Dolly, shake hand. ఇంత ఇలా షైగా ఫీల్ అవుతుంది, షేక్ హ్యాండ్ ఇవ్వడానికి కూడా ఇవ్వదు. Shake hand, very good. నేను అంటుంటే ఇస్తుంది. డాలీ ఈ పని చెయ్యదు అని మీకు చెప్తా ఉంటే ఆ పని చేస్తుంది. జంప్ చేయట్లేదు అంటే జంప్ చేసింది. షేక్ హ్యాండ్ ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు హ్యాండ్ కొంచెం పైకి లిఫ్ట్ చేసి ఇచ్చింది. Come here good girl, come Dolly, come, spin, spin, very good. Sit, sit Dolly. What is this Dolly? Sleep Dolly, sleep. అసలు డౌన్ కమాండ్ చెప్పడానికి వీలు లేకుండా సిట్ అంటేనే ఆటోమేటికలీ డౌన్ ప్లేస్, డౌన్ పొజిషన్లోకి వెళ్ళిపోతుంది Dolly. Sleep, good girl, sleep, sleep, get up Dolly, get up, sit. ఇంకా నమస్తే అయితే అసలు మొత్తానికి నేర్పించలేను ఇక. ఓకే, బ్యాలెన్సింగ్ అస్సలు లేదు. Sleep, roll, roll, roll. Okay, roll, good girl, very good. Come Dolly, come, sit, sit, sit. Good girl, very good, good girl. Go get it. Very good Dolly, good girl. Sit, come here. Okay bus, come, sit, sit Dolly, sit, sit Dolly, sit, stay, stay, sit, come here, sit Dolly, come, sit, place Dolly, come, place, place, place. Okay Dolly, come, Dolly, come. Very good Dolly, good girl.
Place, place, place. Okay, come here. Good girl. Come here. Dolly, sit. No, no. Come down. Dolly, come down. Very good. Dolly, come, jump. ఈ రింగ్ లో నుండి జంప్ చేయడం కూడా డాలీకి భయం. Dolly, come. Dolly, go jump. Dolly, come. A no Dolly, no. Come, come here, jump. కొంచెం సీరియస్ అయ్యామనుకోండి ఇలా పడుకుంటుంది డాలీ, చెయ్యదిక. సో బుజ్జగిస్తూ చెప్పాలి, డాలీకి చెప్పాలంటే చాలా చాలా పేషెన్స్ కావాలి. Get up Dolly, get up, good girl, very good, go get it, come here, get it, very good Dolly, good girl. రోజు కొత్త పని, రోజు రింగ్ నేర్పించినా కూడా భయం. అస్సలు ఇంక్రీజ్ చేయొద్దు height. Come Dolly, Dolly, A Dolly, come. Dolly, good girl, good girl, go jump. Very good Dolly, good girl. Dolly, go jump. Very good. Dolly, come, go jump. Very good. Dolly, sit. డాలీకి fetch command నేర్పించినప్పుడు స్టార్టింగ్ లో బాల్ ఇస్తే, బాల్ కానీ రోప్ కానీ ఇచ్చినప్పుడు లాగుకున్నప్పుడు అది అసలు గర్ గర్ అంటుండే, గ్రౌలింగ్ చేస్తుండేది, ఇవ్వడానికి ఇష్టపడేది కాదు. ఇప్పుడు ఫెచ్ కమాండ్ ఎలా పర్ఫామ్ చేస్తుందో చూడండి. Dolly, come, come Dolly, Dolly, go fetch, fetch, drop it Dolly, drop it, drop it. So drop it అంటే ఏం చేస్తుంది, అలా అలా రౌండ్గా వెళ్ళి ముందుకొచ్చి కూర్చొని అప్పుడు వదిలిపెడుతుంది. మొత్తం మీద డ్రాప్ it అంటే అర్థమైపోయింది, వదిలేస్తుంది. అంతకుముందు మాత్రం నేను లాగుకున్నా కూడా ఇచ్చేది కాదు. Good girl Dolly, good girl. Come on Dolly, go fetch, fetch it, fetch it Dolly, go fetch it. Very good. Come, drop it Dolly, drop it, drop it Dolly, drop it. Very good. Sit. Good girl Dolly. Dolly, leave it. Very good. Dolly, leave it, leave it Dolly, leave it. Very good.
Dolly, get up. Come up. Come. Dolly, come. Come. Very good. Go up. Very good. Sit. Very good. Come down. Come. Dolly, come down. Very good, Dolly. Good girl. Dolly, come. Sit. Sit. Shake hand. Dolly, shake hand. Shake hand ఇవ్వదు. Dolly, shake hand. Shake hand. Okay, roll. Dolly, roll. Roll. Get up. Dolly, get up. Dolly, get up. ఇలా పడుకుని పోతుంది, టైర్డ్ అయిపోతుంది Dolly. Okay Dolly, sleep. Sleep, good girl. Very good. Roll. Very good. Get up. Come. Get up. Go get it.